విద్యార్థులు ఇంటర్ మరియు 10వ తరగతిలో మెరుగైన ఫలితాలు సాధించేలా నాణ్యమైన బోధన అందించాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఉపాధ్యాయులకు సూచించారు. ఆదివారం మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని కస్తూర్బా హాస్టల్ పాఠశాలను కలెక్టర్ రాహుల్ రాజ్ తనిఖీ చేశారు. ఇంటర్ మరియు 10వ తరగతి విద్యార్థుల సామర్థ్యాలను ప్రశ్నలు జవాబుల రూపంలో పరీక్షించారు. ఉపాధ్యాయులకు పలు సూచనలు చేశారు. అక్కడ జరుగుతున్న విద్యా బోధన, ఉపాధ్యాయుల, విద్యార్థుల సంఖ్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ విద్యార్థులకు గుణాత్మకమైన విద్యా బోధన అందించడంతో పాటు సమయానికి నాణ్యమైన ఆహార పదార్థాలు అందించాలన్నారు. పిల్లల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. పాఠశాలల తరగతి గదులు, పరిసర ప్రాంతాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచి పిల్లలకు అవసరమైన వాతావరణాన్ని కల్పించాలన్నారు. పరీక్షలు సమయం సమీపిస్తున్న తరుణంలో ఉత్తీర్ణత శాతం మెరుగుపరచుటకు ప్రత్యేక క్లాసులను నిర్వహించి పిల్లల్లో ఏకాగ్రతను పెంచుటకు ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి వారి అభ్యున్నతికి పాటుపడాలని టీచర్లను కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశించారు. పరీక్షల సమయం దగ్గర పడుతున్నందున విద్యార్థులు కష్టంగా కాకుండా ఇష్టంగా చదివి మెరుగైన ఫలితాలు సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో ఈరోజు కేజీబీవీ ఎల్దుర్తికి రావడం జరిగింది. మరి 10th class పిల్లలతో, ఇంటర్మీడియట్ పిల్లలతో కూడా ఇంటరాక్ట్ కావడం జరిగింది. సో మనకి నెక్స్ట్ వీక్ మనకి 25th నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతా ఉన్నాయి. మరి దానికి సంబంధించి ప్రిపరేషన్ ఎట్లా జరుగుతూ ఉంది కూడా పిల్లలని అడిగి తెలుసుకోవడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా చాలా మంచిగా అడిగిన ఆన్సర్స్ అంతా కూడా ఆన్సర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు క్వశ్చన్స్ అన్ని కూడా మంచి సమాధానాలు చెప్తున్నారు. సో ప్రిపరేషన్ ఇంటర్మీడియట్ కూడా బాగా జరుగుతూ ఉంది. సో 10th class పిల్లలు కూడా నెక్స్ట్ మంత్ మనకు 14th నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతా ఉన్నాయి. మరి వాళ్ళు కూడా చాలా మంచిగా పిల్లలు చదువుతూ ఉన్నారు. సో వాళ్ళు కూడా అడిగిన ప్రశ్నలకు అన్ని కూడా మంచి సమాధానం చెప్తా ఉన్నారు. సో అదే విధంగా మరి భోజనం టైంలో వచ్చినాం కాబట్టి ఆ భోజన పరిసరాలు అంతా కూడా చూడడం జరిగింది. అంతా కూడా శుభ్రమైన పరిసరాల్లో వాళ్ళు భోజనం అంతా కూడా కుకింగ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పిల్లలకు కూడా మంచి రుచికరమైన భోజనం వాళ్ళు పెడతా ఉన్నారు. పిల్లలు కూడా మంచిగా ఈరోజు చికెన్ పెట్టినారు. అంతా కూడా పిల్లలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. బట్ ఇంకా కూడా మనము ఆ ఇంప్రూవ్మెంట్ చేయాలనేది కూడా ఇక్కడ ఉన్న టీచర్స్ కి కూడా చెప్పడం జరిగింది. సో అదేవిధంగా 10th intermediate exams ఉన్నాయి కాబట్టి వాళ్ళని మొత్తం ఆటలు అవి ఇవి ఏమైనా ఉంటే కూడా పక్కన పెట్టి మరి 1.5 to 2 months మొత్తం అంతా కూడా చదువు మీదనే దృష్టి పెట్టే విధంగా కూడా టీచర్స్ కి చెప్పడం జరిగింది. మరి ఈ కేజీబీవే కాదు, మొత్తం మన జిల్లా వ్యాప్తంగా కూడా 10,000కు మించి ఈసారి 10th class పిల్లలందరూ కూడా రాస్తా ఉన్నారు. మరి పిల్లలకి తల్లిదండ్రులకు అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే కూడా చాలా మంది రెసిడెన్షియల్ స్కూల్ పిల్లలు కాకుండా మనకి జిల్లా పరిషత్ స్కూల్ పిల్లలు కూడా చాలా మంది పెద్ద ఎత్తున రాస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఇంటికి వెళ్ళినప్పుడు దయచేసి మరి ఈ 2 నెలలు వాళ్ళకి ఏ విధమైన పనులు కానివ్వండి, అవన్నీ చెప్పొద్దు. అదేవిధంగా ఇంట్లో టీవీలు అవి ఇవి ఏమైనా ఉంటే కూడా వాళ్ళ కొద్ది డిస్టర్బెన్స్ అయితే అవన్నీ కూడా బంద్ చేసి వాళ్ళకు ఒక మంచి చదువుకునే వాతావరణం ఇంట్లో కూడా క్రియేట్ చేసినట్టయితే మరి ఈ జిల్లాలో మనకి ఈసారి మంచి ఇంటర్మీడియట్ రిజల్ట్స్, మంచి 10th class result కూడా వచ్చే ఆస్కారం ఉంది. మరి తల్లిదండ్రులు కూడా ప్రతిరోజు పిల్లలని జిల్లా పరిషత్ స్కూల్స్ కి కంపల్సరీగా మనకి ఇప్పుడు స్పెషల్ క్లాసెస్ నడుస్తూ ఉన్నాయి. సో అందరు కూడా పంపించాలనేసి వాళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పిల్లలందరూ కూడా స్ట్రెస్ ఫీల్ కాకుండా మంచి వాతావరణం వాళ్ళు ఎగ్జామ్ రాసి మంచి మార్క్స్ కూడా తీసుకొని రావాలనేసి పిల్లలందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ఎంకరేజ్ చేస్తా ఉన్నాం. Thank you.